మోడీకి రైతు సెగ. మద్దతు ధర అమలు చేయాలని డిమాండ్. నల్ల జెండాలతో అడుగడుగునా నిరసన. పంజాబ్ పర్యటనలో ప్రధాని మోడీకి అడ్డంకులు. బీజేపీ నేతలు నిలువరింత గోబ్యాక్ అంటూ నినాదాలు. భారీ సంఖ్యలో భద్రతా సిబ్బంది మోహరింపు. అన్నదాతలను అడ్డుకున్న వైనం పలు ఆంక్షలు విధింపు. వందలాదిగా రైతుల ర్యాలీ. మూడు రహదారులు దిగ్బంధం. ఇండియా ఫోరంది అధికారం. లోక్సభ ఎన్నికల్లో ఆశ్చర్యకర ఫలితాలు. రాహుల్ గాంధీ. రేపే ఆరో దశ పోలింగ్. ముగిసిన ప్రచార పర్వం. నేటి సమాజానికి బుద్ధుని సందేశం అవసరం. ధ్యాన మందిరానికి ఎన్డీఎఫ్ నిధులు. సీఎం రేవంత్ రెడ్డి. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్. ఏడుగురు మావోయిస్టులు మృతి. ఆటోమేటిక్ ఆయుధాలతో సహా పెద్ద మొత్తంలో ఆయుధాల స్వాధీనం. ఈ ఏడాదిలో 100 మందికి పైగా హతం. ఐఐటీలో చదివినా కొలువుల్లేవు. 38% మంది నిరుద్యోగులే. ఈ ఏడాది మొత్తం 23 ఐఐటీ క్యాంపస్లో 8,000 మందికి ఉద్యోగాలేమి? దేశంలో 61% పీజీ విద్యార్థులకు దక్కని ఉద్యోగం. ప్రజాస్వామ్యాన్ని జైల్లో పెడితే అక్కడి నుంచే నడుపుతాం. కేజ్రీవాల్. మట్టిని మింగుతుండ్రు. వాల్టా చట్టానికి మాఫియా తూట్లు. ప్రజారోగ్యంతో చెలగాటం. నకిలీ మందులకు మార్కెట్గా రాష్ట్రం. ప్రజల ప్రాణాలకు పణంగా వ్యాపారం. ప్రముఖ కంపెనీల లేబుళ్లతో విక్రయాలు. కోకొల్లలుగా అనుమతి లేని దుకాణాలు. డీసీఏ తనిఖీల్లో ప్రతిచోటా నివ్వెరపోయే ఉదంతాలు. పకడ్బందీగా గ్రూప్ 1 ప్రిలిమ్స్. జూన్ 9 జరిగే పరీక్షకు ఏర్పాట్లు వేగవంతం. 1 నుంచి వెబ్సైట్లలో హాల్ టికెట్లు. అభ్యర్థులందరికీ బయోమెట్రిక్ తప్పనిసరి. టీజీపీఎస్సీగా మారిన టీఎస్పీఎస్సీ. జీవనకాల గరిష్టాలకు సూచీలు. బీఎస్ఈ 75,418, ఎన్ఎస్ఈ 22,968. మదుపర్ల సంపద 420 లక్షల కోట్లకు. దిగివస్తున్న పుత్తడి ధర. స్లైడింగ్ దందాకు కళ్లెం పడుతుందా? యాజమాన్యాల చేతుల్లోనే బ్రాంచి మార్పిడి వ్యవహారం. బి కేటగిరీ సీట్ల విషయంలోనూ వాటిదే ఇష్టారాజ్యం. ఏళ్లుగా పట్టించుకోని విద్యాశాఖ. ఆరో దశ ఎన్నికల ప్రచారానికి తెర. రేపు 58 స్థానాలకు పోలింగ్. బూతుల వారీ డేటాతో గందరగోళమే. 17C ప్రతులను ఇతరులకు ఇవ్వలేం. నిబంధనలు అందుకు అంగీకరించవు. సుప్రీంకోర్టులో ఈసీ ప్రమాణపత్రం. కొలువు సరే, జీతాలేవి? డ్యూటీలో చేరి 3 నెలలైనా తొలి వేతనం అందుకోని నర్సింగ్ ఆఫీసర్లు. స్వయంగా సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఇచ్చినా అంతులేని నిర్లక్ష్యం. 15 రోజుల్లోగా పూర్తి కావాల్సిన నియామక ప్రక్రియ. కొందరికింకా ఎంప్లాయీస్ ఐడీ కూడా ఇవ్వని వైనం. వివరాలు పంపడంలో కొందరు సిబ్బంది చేతివాటం. హెచ్ఓడీ, డీహెచ్ఓ ఆఫీసర్లు స్టాఫ్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు. మేడిగడ్డ వద్ద మళ్లీ శబ్దాలు. ఏడో బ్లాకులోని గేటు ఎత్తుతుండగా ప్రకంపనలు. బ్యారేజీ కింద భారీగా బురద ఏర్పడినట్లు అనుమానాలు. దీంతో ప్రమాదమేనని అంచనా. త్వరలో మేడిగడ్డకు సీఎం రేవంత్ రెడ్డి. కూటమి సేవలో ఘనాపాటి. చంద్రబాబు విధ్వంస ఘటనలో ప్రధాన పాత్రధారి. పల్నాడులో హింసాకాండకు ఐజీ వత్తాసు. కీలక అధికారుల ఆకస్మిక బదిలీల వెనుక సూత్రధారి. పోలీసులు కట్టడి చేసి టీడీపీ గూండాగిరికి అండదండలు. బుద్ధుని బోధనలే స్ఫూర్తి. బుద్ధ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్. రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలివితక్కువ విధానాలు. ముందు చూపులేని సీఎం పాలన. కిషన్ రెడ్డి. రైతులను తిట్టడానికా అధికారమిచ్చింది అందుకేనా? కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీశ్ రావు ఫైర్.
బిల్లులన్నీ పెండింగ్. గత ప్రభుత్వం నుంచి క్లియర్ కాని బకాయిలు. విద్యార్థులకు ఐదేళ్లుగా ఫీజులు, స్కాలర్షిప్లు పెండింగ్. 6,000 కోట్లకు చేరిన ఫీజు రీయింబర్స్మెంట్. వైద్య ఆరోగ్య శాఖ బిల్లుల బకాయిలు 3,000 కోట్లు. సర్కారు దవాఖానలకు మందుల చెల్లింపులు శూన్యం. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులకు 4,000 కోట్లు అవసరం. ఖజానాలో సొమ్ము లేక క్లియర్ చేయని సర్కార్. ఒక్కో నెలలో మైనస్లోకి జారుకుంటున్న ఖజానా. అప్పులకు అసలు, వడ్డీలు, వేతనాల భారమే ఎక్కువ. 2047 వరకు కష్టపడతా. దేవుడు నాకు అప్పటి వరకు టైం ఇస్తారు. నన్ను ప్రత్యేక కార్యం మీద పంపారు. వికసిత్ భారత్ కల నెరవేరుస్తా. ప్రధాని మోడీ సంచలన వ్యాఖ్యలు. పనే ధ్యానం. బుద్ధుడి బోధనే అందరికీ స్ఫూర్తి: రేవంత్ రెడ్డి. 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి. లోక్సభ ఫలితాల తర్వాత ఇది జరగడం పక్కా. గులాబీ ముఖ్య నేతలు ఆ పార్టీలో ఉండరు. కేంద్రం డబ్బులిస్తున్నా ధాన్యం కొనగలలేరా? కిషన్ రెడ్డి. ఐఐటీయన్లకు ఉద్యోగాల కరువు. ఈ ఏడాది 7,000 మందికి దొరకని కొలువులు. మేడిగడ్డ కింద అగాధం. 12,000 నుంచి 15,000 క్యూబిక్ మీటర్లు ఖాళీ. బ్యారేజీ పొడవునా బొరియల విస్తరణ. పాలమూరులో మరో రాజకీయ హత్య. ఆరుబయట నిద్రిస్తున్న బీఆర్ఎస్ నేతపై గొడ్డలితో దాడి. 5 నెలల్లో రెండో ఘటన. తీవ్ర గాయాలతో శ్రీధర్రెడ్డి అక్కడికక్కడే మృతి. అర్ధరాత్రి కరెంటు నిలిచిన సమయంలో హత్య. వనపర్తి జిల్లాలో లక్ష్మీపల్లి గ్రామంలో ఘటన ఉద్రిక్తం. మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి అనుచరుడు శ్రీధర్. ఎన్నికల తర్వాత పాలమూరులో వరుస ఘటనలు. రాజకీయ కక్షతో దాడులు. అధికార పార్టీ వైపే వేలు. మంత్రి జూపల్లిదే బాధ్యత. మంత్రివర్గం నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాలి. శ్రీధర్ రెడ్డికి రాజకీయ ప్రేరేపిత హత్య. మందులు లేవు. నిధుల కోత, ఔషధాల కొరత. ప్రభుత్వ దవాఖానాల్లో మందులు లేవు. 2 నెలలుగా నిలిచిపోయిన సరఫరా. పెండింగ్ బిల్లులు చెల్లించని ప్రభుత్వం. క్వింటాకు 216 రూపాయలు యూటాక్స్. ధాన్యం టెండర్లు 800 కోట్ల కుంభకోణం. కమిటీ టెండర్లు అన్నీ ఒక్క రోజులోనే పూర్తి. దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారణకు నేను దేనికైనా సిద్ధం: ఏలేటి మహేశ్వర్రెడ్డి. సీతక్క పర్యటనలో పోలీసుల జులుం. కాన్వాయ్కు అడ్డుగా ఉన్నాయని మల్లూరులో ఆటోల అద్దాలు ధ్వంసం చేసిన పోలీసులు. విషయం తెలిసినా పట్టించుకోని మంత్రి. సెన్సెక్స్ హైజంప్. మార్కెట్లకు ఆర్బీఐ కిక్కు. ఆల్టైమ్ గరిష్ఠానికి సూచీలు. విత్తనాలో రామచంద్ర. పత్తి, జనుము, జీలుగ విత్తనాల కోసం.